Thank you very much Praveen గారు. దేవుని ప్రణాళికలో స్త్రీ పాత్ర అనే ఈ అంశం పైన మనం చర్చిస్తూ ఉన్నామంటే, స్త్రీని గురించిన ఈ ప్రణాళిక ఓ ప్రత్యేకమైన ప్రణాళిక అని అనుకోవచ్చా దేవుని ప్రణాళికలు సృష్టించినప్పుడే?
తప్పకుండా బ్రదర్. యేసు ప్రభువు ఈ భూలోకంలో మానవునిగా ఆయన సంచరించినప్పుడు చాలా స్పష్టంగా తన ప్రాతినిధ్యాన్ని పురుషులకు ఎంతగా ఇచ్చారో అంతే మక్కువతో, అంతే దగ్గరగా, అంతే అధికారికంగా స్త్రీలకు కూడా ఇచ్చినట్లుగా బైబిల్ గ్రంథం చెప్తా ఉంది. సో దేవుని యొక్క ప్రణాళిక మానవులందరినీ తన వైపుకు, నశించిపోయినటువంటి మానవులను, ముఖ్యంగా పాపములో ఎవరైతే పడి ఉన్నారో, ఏ భేదము లేదు, అందరూ పాపం చేశారు అని బైబిల్ చెప్తా ఉంది.
ఎస్.
అందులో స్త్రీ మరియు పురుషులు ఇద్దరూ ఉండటం, స్త్రీ పురుషులు అన్న ఏ వ్యత్యాసం లేకుండా ప్రతి మానవుడు పాపం చేయటం, ఆ పాపంలో పడిపోయిన వారిని తిరిగి ఆయన రక్షించటానికి యేసు ప్రభు ఒక పురుషునిగా వచ్చినప్పటికీ స్త్రీలను ఎన్నుకొని ఆ సువార్తను మొట్టమొదటిసారిగా మరి ఆయన తిరిగి లేచాడు అన్నటువంటి సువార్తను చేరవేయటానికి ఒక స్త్రీకి ఆ పనిని అప్పగించటం కూడా మనం చూస్తాం. అలాగే దేవుని యొక్క ప్రణాళిక మొదటి దినం నుంచి ఆయన సృష్టించినటువంటి సృష్టి కార్యంలో ఆదామును హవ్వను చేసినప్పుడు వారిరువురిని దేవుడు తన పోలిక చొప్పున ఆయన చేయటం, తన ఇమేజ్ లో ఆయన చేయటం గమనించినప్పుడు బైబిల్ గ్రంథము స్త్రీలకు పురుషులకు ఏ వ్యత్యాసం లేకుండా, ఏ వివక్ష లేకుండా సమాన స్థాయిని ఇవ్వటం, అంతకు మించి యేసు ప్రభు స్త్రీలను మరింత ఎక్కువగా వారిని ఆదరించమని, ప్రేమించమని, వారి కొరకు యేసు ప్రభు ఏ విధంగా అయితే సంఘం కోసం ప్రాణం పెట్టాడో అలా ప్రాణాన్ని సైతం పెట్టడానికి ముందుకు రమ్మని ఆయన పిలుపునిచ్చినట్లుగా మనం చూస్తాం.
అదే.
కాబట్టి దేవుని ప్రణాళికలో స్త్రీలకు ఒక విశేషమైన స్థాయి ఉంది. ఆ స్థాయి ఎంతవరకు వెళ్ళింది అని అంటే, ఒక స్త్రీని ఆయన ఎన్నుకుని ఆమె గర్భము ద్వారా జన్మించటం కారణంగా ఆమె దేవునికి సైతము తల్లి అన్నట్లుగా మరి ప్రజలు చూడటం జరిగింది.
ఓకే,
అంత గొప్ప స్థాయిని, ఉన్నత స్థాయిని స్త్రీకి ఒక క్రైస్తవ గ్రంథము లేకపోతే బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి స్థాయి, బైబిల్ గ్రంథంలో స్త్రీమూర్తికి ఇచ్చినటువంటి విలువ నా ఉద్దేశంలో ఇంకెక్కడా మనకు కనిపించదు, ఏ సమాజంలోనూ కనిపించదు అన్నది నా అభిప్రాయం.
ఉన్నత స్థాయి. బైబిల్లోనే కొంతమంది స్త్రీలకు చాలా చిన్న పాత్ర ఉంది అని చెప్పేసి అంటూ ఉంటారు. అది నిజం కాదంటారా?
తప్పకుండా నిజం కాదండి. ఎందుకు అనంటే బైబిల్ గ్రంథము స్త్రీ గురించి మాట్లాడే సమయంలో చిన్న పాత్ర అని చెప్పటానికి మొట్టమొదటిగా నేను ఇంతకుముందు చెప్పినట్లుగా ఈ దేవుడు చేసినటువంటి సృష్టిని మొదలు పెడితే ఆఖరి ప్రకటన గ్రంథం వరకు కూడా స్త్రీ పాత్ర పురుషుల పాత్ర ఎంతైతే ఉందో అంతే పాత్ర స్త్రీకి కూడా ఉంది.
ఓకే.
ఆయన ఆయన మాట్లాడినటువంటి స్త్రీలలో మొట్టమొదటిగా మరి గాస్పల్ అంటే సువార్త చెప్పినటువంటి వాళ్ళలో స్త్రీలే మొదటగా ఉంటారు. ఆయన సువార్త చెప్పమని చెప్పిన వాళ్ళలో మొట్టమొదటిగా స్త్రీలే ఉంటారు.
ఓకే.
స్త్రీలను ఆయన ఎడ్యుకేట్ చేయటము, వారిని ఎనేబుల్ చేయటము, సమాజంలోనూ సంఘంలోనూ వారు ఒక స్ట్రాంగ్ పిల్లర్గా, స్ట్రాంగ్ ఒక బీమ్గా ఉండటానికి ఆ యేసు ప్రభువు ఇచ్చినటువంటి విప్లవాత్మకమైనటువంటి మాటలు స్త్రీలను ఎంతగానో ఉత్తేజపరిచినట్లు మరి బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. కేవలం నూతన నిబంధన మాత్రమే కాదు, పాత నిబంధనలో కూడా ప్రవక్తినులుగా స్త్రీలున్నారు, మరి తీర్పు తీర్చినటువంటి వారుగా స్త్రీలున్నారు, అలాగే రాచరికం చేసిన వాళ్ళలో స్త్రీలున్నారు, రాజుల హృదయాలను మార్చిన వారిలో స్త్రీలున్నారు. అలా స్త్రీమూర్తికి బైబిల్ గ్రంథం ఇచ్చినటువంటి స్థాయి, స్త్రీమూర్తికి బైబిల్ గ్రంథం ఇచ్చినటువంటి పొజిషన్ ఏదైతే ఉందో అది ఇశ్రాయేలీలు పట్టబడి తీసుకుని వెళ్ళినప్పుడు కూడా ఒక స్త్రీ, ఆమె ఎస్తేరు అన్నటువంటి స్త్రీ రాజుని సైతం 3 రోజులు ఉపవాసం ఉండి ఒక పురుషుడు చేయలేని పనిని ఆమె చేసినట్లుగా బైబిల్ గ్రంథం చెప్తుంది. కాబట్టి స్త్రీ పాత్ర బైబిల్ గ్రంథంలో ఇశ్రాయేలు జీవితంలో, ఇశ్రాయేలులను విమోచించడంలో, అలాగే సర్వసార్వత్రికమైనటువంటి మానవాళిని విమోచించడంలో కూడా స్త్రీ పాత్ర ఏమాత్రం తక్కువది కాదు. బైబిల్ గ్రంథం ఇచ్చేటటువంటి సాక్ష్యం ఇది.
ఓకే. ఓకే. మీరు చెప్తూ ఉంటే మీరు ఉన్నతమైన స్థాయి లేకపోతే ప్రాముఖ్యమైన స్థానం స్త్రీలకు కల్పించబడ్డది అనే విషయం చెప్తున్నారు. బైబిల్ ప్రస్తావిస్తున్న ప్రతిసారి కూడా పురుషులను కేంద్రంగా చేసుకొని మాట్లాడుతున్నట్లుగా చూస్తాం. ఏది మాట్లాడినా కూడా వాగ్దానం చెప్పినా లేదా ప్రవచనం చెప్పినా పురుషుల గురించి ప్రస్తావన జరుగుతూ ఉంటుంది, స్త్రీ అని రాదు. అట్లాంటప్పుడు స్త్రీని కూడా అందులో కలుపుకోవాలా? ఎందుకని ప్రభు మాట్లాడుతూ స్త్రీని అంటే తక్కువ చూసి ఆ పురుషుడు గురించే మాట్లాడినట్టుగా మనం ఏమన్నా అనుకోవచ్చా?
మనము బైబిల్ భాషను కొంచెం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ బైబిల్ మాట్లాడినటువంటి భాష ఏ ప్రజలకు అంటే యాంథ్రోపోమార్ఫిక్ లాంగ్వేజ్ అని పిలవచ్చు దీన్ని.
ఓకే.
అంటే మనకు అర్థమవటానికి మన సంస్కృతిలో ఉన్నటువంటి భాషను అప్పటి ప్రజలు ఎన్నుకొని ఆ ప్రజలు పరిశుద్ధాత్ముని ద్వారా ప్రేరేపణ పొంది వ్రాసినటువంటి పుస్తకమే ఈ బైబిల్. కాబట్టి సామాజిక దృక్పథము లేకపోతే సామాజిక కోణము తప్పకుండా అర్థం చేసుకుంటేనే బైబిల్లో ఉన్నటువంటి భాష మనకు అర్థమయ్యేందుకు ఎక్కువ అవకాశం ఉంటుంది.
అర్థమవుతుంది. ఓకే.
దేవుడు ఏమన్నాడు అనంటే ఆదికాండం మొదటి అధ్యాయంలో ఆయన వారిని తన స్వరూపమందు తన పోలిక చొప్పున సృజించెను అని ఉంటుంది. మొదటి అధ్యాయము 27వ వచనం, దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను అని ఉంటుంది.
ఓకే.
ఇక్కడ నరుని సృజించెను అని చెప్పిన తర్వాత బైబిల్ ఆగిపోయి ఉంటే మీరన్నమాట కేవలము పురుషులకే ఎక్కువ ప్రాధాన్యతనేమో అన్నమాట నిజమయ్యే అవకాశం ఉంది. కానీ అలా ఉండదు. 27వ వచనం తర్వాతనే దేవుని స్వరూపమందు వాని సృజించెను అన్న తర్వాత స్త్రీని గాను పురుషుని గాను వారిని సృజించెను అని ఉంటుంది.
ఓకే.
కాబట్టి బైబిల్ నరుడు అన్నప్పుడు కేవలము పురుషుడు అని కాదు.
ఓకే.
బైబిల్ ఆదము అన్నప్పుడు అక్కడ నరుడు అన్నప్పుడు ఆదము అన్న పదం ఉంది. ఆదము అన్నప్పుడు మానవుడు అన్నటువంటి మాట అర్థం చేసుకోవాలి.
ఓకే.
సో నరుడు అంటే కేవలము పురుషుడు కాదు. నరుడు అన్నప్పుడు మానవుడు అన్నటువంటి అర్థం వచ్చే విధంగా బైబిల్ గ్రంథం మాట్లాడుతూ ఉంది. ఆ మానవులను నేను ఎందుకు ఆ మాట చెప్తున్నానంటే దాని క్రిందనే ఏముంది? స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను అని ఉంది. కాబట్టి నరుడు అని దేవుని వాక్యమైనటువంటి బైబిల్ గ్రంథం ప్రస్తావించినప్పుడు కేవలం పురుషులను గురించి మాత్రమే ప్రస్తావించడం లేదు, స్త్రీ మరియు పురుషులను ఇద్దరినీ ప్రస్తావిస్తుంది అన్న విషయం ఇక్కడ మనకు తేట తెల్లంగా అర్థమవుతుంది.
ఓకే.
అయితే ఇంకొక విషయం మీరు అన్నారు, ప్రవచనంలో కూడా ఎక్కువగా పురుషుల గురించి మాట్లాడుతూ ఉంటారు కదా అని. అయితే ఆ మాట ఒక రకంగా నిజమైనప్పటికీ అందులో ఇంకొక కోణం కూడా ఉంది. ఉదాహరణకు మొట్టమొదటిసారిగా ఆదాము మరియు హవ్వలు తప్పు చేసి లేకపోతే పాపం చేసి పడిపోయినప్పుడు వారికి దేవుడే స్వయంగా వారి మధ్య, దేవునికి మరియు మానవులకు మధ్య జరిగినటువంటి ఆ సంధిలో ఒక గొర్రెపిల్లను బలి ఇవ్వటము, వారికి చర్మపు తోలు కప్పటము జరుగుతుంది.
అవును.
చర్మపు తోలు కప్పిన తరువాత ఆయన ఇచ్చినటువంటి వాగ్దానాలలో, ఆయన చేసినటువంటి ప్రవచనాలలో మొట్టమొదటి ప్రవచనం ఏమిటి? స్త్రీకి చెప్పిన మాట ఏమిటంటే, నీ గర్భములో నుండే నేను తీసుకొని వస్తాను విమోచన అని చెప్పాడు.
ఓకే.
సో మొదటి ప్రవచనం ఆ లెక్క ప్రకారంగా స్త్రీకే ఇచ్చారు కదా.
ఓకే. అవునవును.
కాబట్టి ప్రాధాన్యతలో స్త్రీ ఏమాత్రమూ తక్కువ కాదు బైబిల్ యొక్క దృక్పథంలో.
ఓకే.
అలాగే బెత్లెహేము ఎఫ్రాతా, నువ్వు యూదా గోత్రములో స్వల్పమైన గ్రామం అనుకుంటున్నావేమో, కానీ ఇశ్రాయేలును నా కొరకు ఏలబోవాడు నీలో నుంచే వస్తాడు అని అన్నప్పుడు బెత్లెహేము ఎఫ్రాతాలను స్త్రీలతో పోల్చే మాట్లాడుతున్నాడు.
అవును.
పోలిక ఇశ్రాయేలుది స్త్రీ పోలిక. కాబట్టి దేవుడు తన సంఘానికి కూడా స్త్రీ పోలికనిచ్చాడు. కనుక స్త్రీకి లేకపోతే ఆడ జాతికి యేసు ప్రభువు లేకపోతే బైబిల్ దేవుని హృదయంలో ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది, ఒక ప్రత్యేకమైన దర్జా ఉంది, ఒక ప్రత్యేకమైన స్థాయి ఉంది అని చెప్పటానికి ఈ మాటలు నా ఉద్దేశంలో సరిపోతాయనుకుంటున్నాను.
ఓకే. స్త్రీకి ఒక ప్రత్యేకమైన దర్జా ఉంది బైబిల్లో అని చెప్తా ఉన్నారు. బైబిల్లోనే ఆ దర్జా ఉందా, లేకపోతే వేరే గ్రంథాల్లో ఎందులో లేదా? ఎందుకని మీరు బైబిల్లో ఉంది అని స్పష్టంగా చెప్పడానికి ప్రయత్నం చేశారు ఏంటని?
వెల్, ఇప్పుడు వేరే గ్రంథాల్లో ఉందా లేదా అని అంటే ఉన్నది ఉన్నట్లుగా మనం మాట్లాడుకున్నట్లయితే మన భారతీయ ఆస్తికులు అంటే భారతదేశంలో ఉన్నటువంటి ఆస్తికవాదులు ఎవరైతే ఉన్నారో ఆ ఆస్తికులకు ఉన్నటువంటి సాహిత్యం ఏదైతే ఉందో ఆ సాహిత్యాన్ని పలు రకాలుగా విభజించుకోవాల్సి ఉంటుంది. ఆ విభజించుకున్నటువంటి ఆ సాహిత్యంలో ఒకానొక సాహిత్యం పేరు పౌరాణికాలని కూడా అంటారు, లేదా పురాణములని కూడా అంటారు. వేదములు, ఉపనిషత్తులు, ఆ తర్వాత పురాణములు, అంటే స్మృతి ఉంటుంది, ఆ తర్వాత పురాణములు కూడా ఉంటాయి. వీటి ఆధారంగా చూస్తే మరి స్త్రీమూర్తికి ఇవ్వాల్సినటువంటి దర్జా ఇచ్చినట్లుగా మనకు కనిపిస్తుంది. స్త్రీమూర్తిని గౌరవించినట్లుగా కూడా మనకు కనిపిస్తుంది. అయితే దేవీ పురాణం రాకముందు వరకు కూడా మరి శివపురాణం కానీ, విష్ణు పురాణం కానీ, లేకపోతే బ్రహ్మ వైవర్త పురాణం కానీ, నేను అవును అవును
భారతీయ పురాణాల గురించి లేకపోతే వాటి చరిత్ర గురించి మాట్లాడుతున్నారు నా ఈ కార్యక్రమంలో. బైబిల్లో స్త్రీకి ఎలాంటి పాత్ర ఉంది అనే విషయాన్ని దైవజనులు ప్రవీణ్ గారు మనకు తెలియజేశారు. అయితే భారతీయ సాంప్రదాయాలు లేకపోతే పురాణాలు వాటికి సంబంధించిన వివరాల్లోకి వెళ్ళి స్త్రీకి వారిచ్చిన స్థానం ఏంటి, అలాగే ఖురాన్లో ఎలాంటి పాత్ర స్త్రీకి ఉంది అనే విషయాలు దైవజనులు చెప్పడానికి సిద్ధపడుతూ ఉన్నారు. కాబట్టి ఈలోపు మీరందరూ కూడా మీ సన్నిహితులకు, స్నేహితులకు విషయాల్ని షేర్ చేయండి. అద్భుతమైన విషయాలు ఈరోజు మీరు వినబోతూ ఉన్నారు. ప్రశ్న అడిగాను, జవాబు కొరకు వేచి చూస్తున్నాం. చాలాసేపటి నుంచి జవాబు తీసుకుందాం.
ఇంతకుముందు నేను చెప్పినట్లుగానే బైబిల్ గ్రంథంలో స్త్రీమూర్తికి ఉన్నటువంటి ప్రధానమైన పాత్ర, ప్రధానమైన స్థాయి ఎంత గొప్పగా ఉంది అని నేను చెప్పినప్పుడు మీరు నన్ను ఏమడిగారు అని అంటే, ఇంతే గొప్పగా మరి మిగిలిన గ్రంథాల్లో కూడా ఉందా అని మీరు నన్ను అడిగారు.
గ్రంథాల్లో ఉందా?
దానికి నా ప్రతిస్పందన ఏంటి అని అంటే, తప్పకుండా నేను ఉన్నది ఉన్నట్లుగా చెప్పాలి అని అన్నప్పుడు భారతీయ గ్రంథాలలో స్త్రీమూర్తికి మంచి స్థానమే ఇస్తూ ఉన్నట్లుగా కొన్ని చోట్ల ఉన్నాయి. అలాగే స్త్రీ పట్ల వివక్షను చూపించినట్లుగా కూడా సమాజంలోనూ అలాగే గ్రంథాలలోనూ కనిపిస్తున్నట్లుగా ఉన్నాయని చెప్పాలి.
ఓకే.
ఉదాహరణకు దేవీ పురాణం జరిగిన దేవీ భాగవతం రాకముందు, లేకపోతే శక్తి పురాణం రాకముందు శక్తైట్లు అని ఎవరిని పిలుస్తారు అని అంటే స్త్రీమూర్తిని ఒక గాడెస్గా అంటే దేవతగా పూజించేటటువంటి వారిని శక్తైట్లు అని పిలుస్తారు.
ఓకే.
వారు ఉద్భవించక ముందు, వారు అలాంటి పరిణామం సంఘంలో సమాజంలో రాకముందు ఎక్కువగా శైవులు మరియు వైష్ణవులే ఉండేవారు. అంటే శివపురాణాన్ని మరియు విష్ణు పురాణాన్ని అనుసరించేవాళ్ళు, అలాగే బ్రహ్మ వైవర్త పురాణాన్ని అనుసరించేవాళ్ళు, మత్స్య పురాణాన్ని, తర్వాత భవిష్య పురాణాన్ని చదివేవాళ్ళు ఉండేవారు. వీటన్నిటిలో కూడా నేను సేకరించినంతలో స్త్రీని ఒక అంతర్భాగంగా, లేకపోతే మనిషి నరునికి లేకపోతే పురుషునికి సమానముగా ఉన్నట్లుగా కనిపించినట్లుగా ఉండకుండా స్త్రీ పురుషుడు కలిగి ఉండేటటువంటి ప్రాపర్టీలో ఒక భాగము, లేకపోతే స్త్రీ పురుషుడు కలిగి ఉండేటటువంటి తనకున్నటువంటి విశేషమైన ఆస్తిలో ఒక భాగము అన్నట్లుగానే కనిపిస్తుంది.
ఓకే. అంటే ఒక వస్తువులాగా,
ఒక వస్తువు లేకపోతే ఒక విలువైన వస్తువు అని చెప్పాలి.
ఓకే.
ఒక విలువైన వస్తువు అన్నట్లుగా చిత్రీకరించడం జరుగుతుంది. దానికి కావలసినటువంటి ఆధారాలు నేను ఇక ముందు చెప్పబోయే విషయాలలో నేను ఏ పురాణాల గురించి అయితే ఇప్పుడు మాట్లాడానో అందులో నుంచి నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. కానీ దాని సారాంశం ఏమిటి అని అంటే, స్త్రీ పురుషుల మధ్య వ్యత్యాసం కనిపిస్తుంది. స్త్రీ పురుషుల మధ్య పురుషునికి అధిక ప్రాధాన్యత కనిపిస్తుంది, స్త్రీకి తక్కువ ప్రాధాన్యత కనిపిస్తుంది.
ఓకే.
స్త్రీని ఒక పక్క భగవంతునిగా లేకపోతే ఒక పక్క దేవిగా పూజిస్తూ ఉన్నప్పటికీ ఆ స్త్రీ కూడా దేవిగా పూజింపబడుతున్నటువంటి స్త్రీకి కూడా పురుషుడు పై దేవతగా లేకపోతే పై దేవునిగా కనిపిస్తున్నట్లుగా మనకు కనిపిస్తుంది.
ఓకే.
సో దేవతలలోనూ స్త్రీ పురుషుల మధ్య వివక్ష, అలాగే మానవులుగా ఉన్నటువంటి వారిలోనూ స్త్రీ పురుషుల మధ్య వివక్ష మనకు కనిపిస్తాయి. ఎంతవరకు ఆ వివక్ష వెళుతుంది అని అంటే, స్త్రీతో నిజం చెప్పకండి, నిజం చెప్తే స్త్రీ ఆమె ఆ నిజాన్ని తనలో దాచుకోలేదు, అందరికీ చెప్పేస్తుంది కాబట్టి మీరు చెప్పకండి అన్నట్లుగా కూడా బ్రహ్మవైవర్త పురాణంలో మనకు దాఖలాలు కనిపిస్తాయి.
ఓకే.
సో స్త్రీకి బైబిల్లో ఉన్నటువంటి స్థానము మిగిలిన గ్రంథాలలో లేదు అన్నది నా అభిప్రాయం.
ఓకే.
ఉదాహరణకు ఖురాన్ను తీసుకుంటే కూడా ఖురాన్ గ్రంథంలో కూడా స్త్రీ పట్ల మరి అమ్మ పాదముల దగ్గరే స్వర్గం ఉంటుంది అని చెప్పినటువంటి ఖురానే, అదే స్వర్గంలో తక్కువ మంది స్త్రీలు ఉంటారు, ఎక్కువ మంది స్త్రీలు నరకంలో ఉంటారు అని చెప్తుంది.
ఓకే.
సో ఎక్కువ మంది స్త్రీలు నరకంలో ఉంటారు అని ఖురాన్ చెప్తుంది అంటే దానికి అది వివక్ష కాదా అన్నది మీరే ఆలోచించండి.
ఓకే.
ఎక్కువ మంది స్త్రీలు నరకంలో ఉంటారు అని అంటే ఎక్కువ మంది స్త్రీలు పాపం చేస్తారు అని చెప్పటమే కదా దాని అర్థం. ఎక్కువ మంది స్త్రీలు పాపం చేస్తారు అని అంటే అలా పాపం చేసేలా భగవంతుడు లేకపోతే అల్లాహ్ వారిని కలిగించాడు అని అర్థం వస్తుందా అని మనం అడగాల్సి ఉంటుంది. కాబట్టి బైబిల్లో ఉన్నటువంటి దేవుడు స్త్రీ పురుషుల మధ్య ఎలాంటి వివక్ష లేకుండా రక్షణలోను అంటే సృష్టిలోను, పతనంలోను, రక్షణలోను, రక్షణ తర్వాత వచ్చే నిత్యరాజ్యంలోను, నిత్యరాజ్యంలో కూడా యేసుక్రీస్తు యొక్క సన్నిధిని అనుభవించటంలోను స్త్రీ పురుషుల మధ్య ఏ వ్యత్యాసాన్ని, ఏ విభేదాన్ని, అలాగే ఏ వివక్షను కనిపించలేదు, చూపించలేదు.
ఓకే.
అలా ఈ బైబిల్ గ్రంథము ఎక్కడా కూడా చెప్పదు. కానీ మిగిలిన సాహిత్యాల్లో మనకు కొన్ని చోట్ల కొన్ని రకాలుగా స్త్రీకి తక్కువ నిమ్న స్థాయి ఇచ్చినట్లుగా కనిపిస్తుంది. ఒక పక్క మంచి స్థాయిని ఇస్తూనే ఇంకొక పక్క నిమ్న స్థాయిని కూడా చూపిస్తున్నట్లుగా మనకు కనిపిస్తుంది.
ఓకే. స్త్రీని బలహీన ఘట్టమని ఎంచి ఆమెను ఒక గాజు బొమ్మలా చూసుకోమన్నాడా బైబిల్లో? ఏంటి, ఎందుకని బలహీన ఘట్టమని? మొదటి పేతురు గ్రంథంలో నుంచి తీసుకున్నాం. ఈ యొక్క స్త్రీ బలహీన ఘటమని ఎంచి వారిని అంటే చాలా మృదువుగా చూడమని ఎందుకు చెప్పడం జరిగింది ఈ విషయం తెలియజేస్తున్నాను.
మీరు అడిగిన ప్రశ్న నిజానికి అది మొదటి పేతురు 3వ అధ్యాయంలో ఉంటుందండి. నేను చదువుతాను చూడండి. మొదటి పేతురు 3వ అధ్యాయం 7వ వచనంలో ఎలా ఉంటుంది అని అంటే, అటువలనే పురుషులారా, జీవమును కృపావరములో మీ భార్యలు మీతో పాలివారై ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటమని మీ భార్యను సన్మానించి మీ ప్రార్థనలను అభ్యంతరము కలుగకుండునట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయుడి అన్నది పూర్తి వచనం.
అవునండి,
సో ఈ పూర్తి వచనాన్ని పూర్తిగా మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే ఇక్కడ మీరు లేవనెత్తినటువంటి పదము ఏంటంటే బలహీనమైనటువంటి ఘటము అన్నటువంటిది.
అవునండి.
సో ఇదే పదాన్ని మనము ఇంకొక చోట చూడగలుగుతాం. అదేంటి అని అంటే మొదటి తెస్సలోనికీయులకు రాసినటువంటి పత్రిక పౌలు తెస్సలోనిక సంఘానికి రాస్తూ 4వ అధ్యాయం 4వ వచనంలో చెప్తున్నాడు. అదేంటి అంటే, మీలో ప్రతివాడును దేవుని ఎరుగని అన్యజనుల వలె కామాభిలాష ఎందు కాక పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగియుండుట అంటున్నాడు. అంటే ఈ రెండు సందర్భాల్లో కూడా శరీరాన్ని ఘటముతో పోలుస్తున్నాడు.
ఓకే.
పాత్ర, ఘటము అంటే పాత్ర, లేకపోతే కుండ, లేకపోతే ఒక వెసల్ అని పిలవాలి.
ఓకే. ఓకే.
సో ఆ పాత్రను ఘటము అని పిలుస్తున్నాడు. ఆ పాత్ర ఇంకేదో కాదు, శరీరము అని చెప్పడం కోసం ఆ మాట వాడాడు. సో సాధారణంగా చూస్తే కూడా స్త్రీలను ప్రభువు శారీరక అమరిక ఏదైతే ఉందో ఆ అమరికలో వారు మృదు స్వభావులుగా ఉంటారు.
ఓకే. ఓకే.
వారు మృదువుగా వారి శరీర అమరిక అంతా కూడా మరి పిల్లలను కనటము, పెంచటము తదితర పనులు చేయటం ద్వారా పురుషులకు ఉండేటటువంటి లక్షణాలు ఏవైతే, ఉదాహరణకు మాస్క్యులిన్గా ఉండాలి అని అంటే శరీర ద్రౌఢ్యం అంటాం కదా, శరీరం కండలు పెంచటం అలాంటివి కాకుండా స్త్రీలు మృదువుగా ఉంటారు. స్త్రీల యొక్క ఘటములు, వారి శరీరములు బలహీనంగా ఉంటాయి కాబట్టి అని వారికి చెప్పే హితవు ఏమని చెప్తున్నాడు అంటే, జీవమును కృపావరములో మీ భార్యలు మీతో పాలివారై ఉన్నారు.
ఓకే.
మొదటి విషయం ఏమిటి అని అంటే, దేవునిలో దేవుడిచ్చినటువంటి జీవములో కానీ, దేవుడిచ్చినటువంటి పోలికలో కానీ, దేవుడిచ్చినటువంటి కృపావరములో కానీ, దేవుడిచ్చినటువంటి బాధ్యతలు అంటే తన రాజ్య విస్తరణ గురించినటువంటి బాధ్యతలు కొరకు ఏదైతే కృపావరాలు ఇస్తాడో వాటిల్లో కానీ పాలివారై ఉన్నారు.
ఓకే. ఓకే.
మీకు ఎంత బాధ్యత, ఎంత అధికారము, ఎంత ప్రాతినిధ్యం ఇచ్చానో స్త్రీలకు కూడా అంతే ఇచ్చాను అని మొదట ఎస్టాబ్లిష్ చేసేస్తున్నాడు అదే వచనంలోనే.
ఓకే.
పాలివారై ఉన్నారు అంటే సమపాళ్లలో ఉన్నారు అని అర్థం.
ఓకే.
సమపాళ్లలో స్త్రీ పురుషులు ఉన్నారు అని ఎరిగి, అంటే అలాంటి ఎరుకకు ముందుకు రండి, వారు మీకంటే తక్కువ వారు కాదు అన్న మాట ముందే చెప్తున్నాడు.
ఓకే.
ముందే వాటిని ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యను సన్మానించి, బలహీనమైన ఘటము కాబట్టి భార్యను కొట్టండి, భార్యను హింసించండి, లేకపోతే స్త్రీని చిన్న చూపు చూడండి అని అక్కడ చెప్పట్లేదు.
ఓకే.
అక్కడ ఏం చెప్తున్నాడు అనంటే, ఆమె శారీరకంగా మీకంటే బలహీనమైంది కాబట్టి ఆమెకు ఇవ్వబడినటువంటి పనులు, ఆమెకు ఇవ్వబడినటువంటి బాధ్యతలు కుటుంబపరమైనవి కాబట్టి అవి దాన్ని ఏమంటారు, శరీర ద్రౌఢ్యానికి సంబంధించింది కాదు కాబట్టి, ఆమె శరీర అమరిక మృదువైనది కాబట్టి ఆమెను సన్మానించండి అని చెప్తున్నాడు.
ఓకే. ఓకే.
సన్మానించమని చెబుతున్నటువంటి ఈ వచనము ఏ విధంగా స్త్రీలకు వ్యతిరేకంగా లేకపోతే వివక్షతో కూడి ఉంటుంది? తప్పకుండా ఉండదు. సన్మానించి మీ ప్రార్థనలను అభ్యంతరము కలుగకుండునట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురం చేయుడి అంటున్నాడు. అంటే మీరు వారిని సన్మానించి వారిని సరిగ్గా చూసుకోకపోతే పురుషులైనటువంటి మీరు ఎంత గొప్పవారైనా సరే, మీరు చేసే పరిచర్య ఎంత పెద్దయినా అయి ఉండొచ్చు, మీ ప్రార్థనలు మీ అభ్యర్థనలు ప్రభు వద్దకు చేరవు అని చెప్తున్నాడు అక్కడ.
ఓకే.
మీ ప్రార్థనలు అభ్యంతరము కలగకుండా ఉండాలి అని అంటే మీరు మీ భార్యను సరిగ్గా చూసుకోండి.
ఓకే.
మీ ప్రార్థనలు ప్రభు వద్దకు చేరకుండా ఉండాలి అని అనుకుంటే మీ భార్యలతో ఆమె బలహీనమైన ఘటం కాబట్టి ఆమెతో ఎలాగైనా ఉండండి. మీ ప్రార్థనలు ప్రభు దగ్గరికి వెళ్ళాలి, మీరు ప్రభువుతో మరి కలిసి లేకపోతే ప్రభు యొక్క రాజ్యంలో పాలిభాగస్తులే ఉండాలి అని అనుకుంటే భార్యలను సన్మానించండి అని చెప్తున్నాడు.
ఓకే.
భార్యలను సరిగ్గా చూసుకోండి అని చెప్తున్నాడు. వారి శరీర అమరిక చొప్పున వారు బలహీనులు కాబట్టి వారిపైన మీ ఇష్టారాజ్యం చేయకండి, వారిని సన్మానించండి, వారిని ప్రేమించండి, వారికి ఇవ్వాల్సినటువంటి దర్జానివ్వండి, వారికి ఇవ్వాల్సినటువంటి హోదాను ఇవ్వండి అని దేవుని వాక్యం స్పష్టంగా చెప్తా ఉంది ఇక్కడ.
ఓకే. మరి అదే మొదటి పేతురు 3వ అధ్యాయం మొదటి వచనంలో స్త్రీలను పురుషులకు లోబడి ఉండమని చెప్తూ ఉంది కదా.
అవును,
ఎందుకని అంటే స్త్రీలకు మాట చెప్తూ పురుషులు మీరు స్త్రీలకు లోబడి ఉండండి అని చెప్పకుండా ఎందుకని పురుషుడికి స్త్రీ లోబడి ఉండమని ఆ హైరార్కీ ఎందుకు అలా వచ్చింది?
ఇక్కడ మనము స్పష్టంగా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే 3వ అధ్యాయము మొదటి వచనము, అటువలే స్త్రీలారా మీరు మీ పురుషులకు లోబడి ఉండుడి అని అన్నప్పుడు ఇక్కడ ప్రతి పురుషునికి లోబడి ఉండి చెప్పట్లేదు. మీ మీ పురుషులకు అని అంటే మీ సొంత భర్తకు అని.
ఓకే.
కాబట్టి స్త్రీ పైన అందరూ అధికారం చేయాలని కాదు.
ఓకే.
ఒక కుటుంబ జీవితంలో స్త్రీ పురుషుల మధ్య ఉండాల్సినటువంటి వారి మధ్య ఉండాల్సినటువంటి సమన్వయతను గురించి మాట్లాడుతున్నారు.
ఓకే.
మరి స్త్రీకి పురుషుని కోసం ప్రాణం పెట్టు అని చెప్పలేదు.
స్త్రీకి పురుషుణ్ణి ప్రేమించడంలో ఆమె కోసం నువ్వు ప్రాణం పెట్టు అని చెప్పాడు పురుషునికి. ఎలా చెప్పాడు అది కూడా అంటే, సంఘము కోసం ఏ విధంగా అయితే ప్రభువు ప్రాణం పెట్టాడో అంతగా స్త్రీని అంటే నీ సొంత భార్యను ప్రేమించి ఆమె కోసం నీ ప్రాణాన్ని సైతం పెట్టు అని చెప్పాడు.
ఓకే. ఓకే.
సో ఇచ్చినటువంటి పాత్రలు, ఇచ్చినటువంటి రోల్స్లో సమాన ప్రాధాన్యత ఉంటూ వారికి ఒకరి పట్ల ఒకరికి ఉండాల్సినటువంటి గౌరవాన్ని, ఒకరి పట్ల ఒకరికి ఉండాల్సినటువంటి ప్రేమను, లోబడి ఉండే తత్వాన్ని చెప్తున్నాడు.
ఓకే.
అలాగే ఇంకొంచెం ముందుకు గనక మేము వెళ్ళి చూస్తే ఇదే దేవుని వాక్యం ఏమని చెప్తుంది అంటే, ఇదే పౌలు రాసినటువంటి పత్రికల్లో మనం చూస్తే ఒకరికి ఒకరు లోబడి ఉండు అని కూడా చెప్తాడు.
ఓ ఓకే.
సో ఒకరికి ఒకరు లోబడి ఉండుడి అని చెప్పినప్పుడు స్త్రీ పురుషులు కూడా ఉన్నారు అందులో, చిన్నపిల్లలకు పెద్దవాళ్లకు కూడా ఉన్నారు. సో లోబడి ఉండటం అంటే అర్థం ఏమిటి అని అంటే ఒకరిపైన ఒకరు రాజ్యమేలండి లేకపోతే బాసిజం చేయండి అని కాదు.
కాదు. ఓకే.
లోబడి ఉండటం అని అంటే అర్థం ఏమిటి అంటే ఒకరినొకరు గౌరవించండి, ఒకరి మాటలు ఒకరు విని సర్దుకుపోయే స్వభావం కలిగి ఉండండి అన్న అర్థమే.
ఓకే. ఓకే.
కానీ బైబిల్ దృక్పథంలో లోబడి ఉండటం అని అంటే ఒకరి పట్ల ఒకరు ప్రాముఖ్యంగా అంటే ఒక ఇద్దరు మనుషుల మధ్య ఉన్నటువంటి సంబంధం గురించి మాట్లాడినప్పుడు లోబడి ఉండే వ్యక్తి లోబడుతున్నటువంటి వ్యక్తికి దాసుడు అని కాదు.
ఓకే.
లోబడుతున్నటువంటి వ్యక్తి కూడా లోబడుతున్నటువంటి వ్యక్తికి సమాన స్థాయిలో ఉన్నవాడే. అయినప్పటికీ అవతలి వ్యక్తి యొక్క భావనలను, ఆ వ్యక్తి యొక్క ఆలోచనలను గౌరవించండి అని చెప్పటంలో వాడినటువంటి పదం అది.
ఓకే.